విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో Vijayawada parliament B J P Janasena T D P బలపరిచిన కేశినేని చిన్ని నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేశాను. నామినేషన్ వేయడానికి బీజేపీ, జనసేన, టీడీపీ, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున మద్దతుగా వచ్చారని అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎవరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరికీ అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఈ రోజు విజయవాడ మొత్తం పసుపుమయంగా మారిందని, రాబోయే ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడం ఖాయమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్, పట్టాభి, తంగిరాల సౌమ్య, నెట్టెం రఘురాం తదితరులు పాల్గొన్నారు.
నామినేషన్ వేయటం జరిగింది. ఇవాళ బ్రహ్మాండమైన ర్యాలీతో మా నాయకులు, కార్యకర్తలు, మేమంతా బ్రహ్మాండమైన ర్యాలీతో కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి నామినేషన్ వేయటం జరిగింది. ప్రపోజర్గా జలీల్ ఖాన్ గారు నన్ను ప్రపోజ్ చేశారు. అంతేకాకుండా ఏడు నియోజకవర్గాల్లోంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, అంతేకాకుండా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అందరూ కూడా వచ్చి నాకు సపోర్ట్గా నిలిపించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్న నమ్మకాన్ని, మా అధిష్టానం పెట్టుకున్న నమ్మకాన్ని, మా నాయకులు కార్యకర్తలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతినిత్యం ప్రజల్లో ఉండి మా నాయకులకి కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా వారి చెంతే ఉంటానని తెలియజేసుకున్నాను. అంతేకాకుండా ఇవాళ మా ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. మేమందరం కలిసికట్టుగా ఉండి ఇవాళ రాష్ట్రం ఎంతో అభివృద్ధి కుంటిపడిపోయింది, సంక్షేమం లేదు, ప్రజల పిల్లలకు ఉద్యోగాలు లేవు. మా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మేము మా కళల రాజధాని అమరావతిని నిర్మించుకుంటాం. అంతేకాకుండా విజయవాడ ప్రాంతంలో పలు సమస్యలు ఉన్నాయి. వాటన్నిటికీ ముఖ్యంగా అతి త్వరలో మా మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం. ఆ మేనిఫెస్టోలో అన్నింటినీ సామాన్య జీ ప్రజల జీవన ప్రమాణాలు పెంచ పెంచడమే మా మేనిఫెస్టో యొక్క ముఖ్య ఉద్దేశం. మా ఏడుగుల అభ్యర్థులతో కూడా కలిసి ముగ్గురు మూడు పార్టీల అధ్యక్షులకి, ఇన్ఛార్జీలకి, వార్డు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఇంకొక ఇరవై రెండు రోజులు మేము అశ్రద్ధ వహించకుండా కష్టపడతాం. తప్పకుండా ఏడు నియోజకవర్గాల్లో మా నాయకులు కార్యకర్తల సపోర్ట్తో చంద్రబాబు నాయుడు గారికి ఏడు నియోజకవర్గాలు గెలిపించి ఎన్డీఏ అభ్యర్థుల్ని వారికి కానుకగా ఇచ్చి ఘనంగా అసెంబ్లీకి తీసుకువెళ్ళి ముఖ్యమంత్రిని చేసుకుంటాం. Thank you. జై తెలుగుదేశం.
మైలవరం నియోజకవర్గం మండల కేంద్రమైన జీ కొండూరు గ్రామంలో శుక్రవారం జరిగిన ఎన్నికల ప్రచారంలో మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సతీమణి వసంత శిరీష పాల్గొన్నారు.
ఆమె ఇంటింటికి తిరిగి సైకిల్ గుర్తుకే ఓట్లు వేయాలని అభ్యర్థించారు. మైలవరం నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ పోటీ చేస్తున్నట్లు తెలిపారు. అలాగే పార్లమెంట్ స్థానానికి కేశినేని శివనాథ్ చిన్ని పోటీ చేస్తున్నారని అన్నారు. రెండు ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఒకటి ఎంపీ ఓటు, ఒకటి ఎమ్మెల్యే ఓటు.
మైలవరం నియోజకవర్గం మైలవరంలో సర్నాల తిరుపతిరావు వైసీపీ పార్టీ తరపున రేపు నామినేషన్ వేసే సందర్భంగా ఈరోజు మైలవరం పట్టణంలోని జమియా మసీదు పెద్ద మసీదులో ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. అక్కడ మత గురువులు, మత పెద్దలు ఆ మసీదు యొక్క సాంప్రదాయం ప్రకారం ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు చేశారు. జరుగుతున్న ఎన్నికల్లో మన స్థానికుడు మనవాడు సర్నాల తిరుపతిరావు గెలుపుకి మనమందరం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, ముస్లిం మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
అజానా రానా, అజానా పైకి రానా. రాజభాయ్ ఆవ్, రాజభాయ్ ఆవ్. రాజా
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం తాళ్లూరు, మాచినేనిపాలెం, కాకరవాయి గ్రామాలలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలతో కలిసి గ్రామాలలో పర్యటించిన శ్రీరామ్ తాతయ్యకి గ్రామస్తులు హారతులతో బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓట్లు అభ్యర్థించడానికి ఎన్డీఏ కూటమికి మాత్రమే అర్హత ఉంది, వైసీపీకి ఏమాత్రం అర్హత లేదని తెలియజేశారు. రానున్నది తెలుగుదేశం ప్రభుత్వమని, వచ్చిన వెంటనే ప్రజల సమస్యల్ని తీరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు వడ్లమూడి రాంబాబు, జొన్నలగడ్డ రాధాకృష్ణమూర్తి, బీజేపీ నాయకులు అన్నపాగ ప్రఫుల్ల శ్రీకాంత్, జనసేన నాయకులు బాడిస మురళీకృష్ణ, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అడగాలని చెప్పంటే మన పార్టీకి, మన ఎన్డీఏ కూటమికి అర్హత ఉంది. ఈ రోజు పరిపాలన వైసీపీ ప్రభుత్వ పార్టీకి ఏ మాత్రం కూడా అర్హత లేదు. మన పార్టీ అధికారం ఉన్నప్పుడు ఈ గ్రామంలో ఏ విధంగా అభివృద్ధి చేసే మనందరూ కూడా తెలుసు. ఇందాక బాబు ప్రసాద్ గారు మాట్లాడుతూ ఈ గ్రామంలో సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసిన, ఈ గ్రామంలో స్కూల్కి అదనపు గదులు కట్టినా, డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేసిన, ఖమ్మంపాటి నుంచి తాళ్ళూరుకి అగ్రికల్చర్ లైన్ వేసింది కూడా తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు. తప్పకుండా మరి ఈరోజు ఇంకా ఈరోజు సమస్యలు చెప్తూ చెప్తా ఉన్నారు. డ్రింకింగ్ వాటర్ సమస్య ఇంకా ఉందని చెప్పి, ఇంటి స్థలాలు కావాలని చెప్పని, శ్మశాన వాటికి డెవలప్ చేయాలని చెప్పని, అదేవిధంగా ఎన్ఎస్పి కాలువ డ్రింకింగ్ మరి డ్రైనేజ్ మన ఇరిగేషన్ వాటర్ కూడా కావాలని చెప్పని అడుగుతా ఉన్నారు. తప్పకుండా ఆ
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి తన తండ్రి రామచంద్రరావు చేతుల మీదుగా దెందులూరు ఎంఆర్ఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి జేసీ లావణ్య వేణికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ముందుగా దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి రత్నాలకుంట గ్రామంలోని శ్రీ శ్రీ రత్నాలమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడే ఉన్న ప్రచార రథంలో నామినేషన్ పత్రాలపై సంతకాలు చేసి తన తండ్రికి అప్పగించారు. అనంతరం అక్కడి నుంచి భారీ ర్యాలీగా పెదవేగి, గోపన్నపాలెం, పాలగూడెం, కొవ్వలి మీదుగా దెందులూరు చేరుకున్నారు. రామచంద్రరావు రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు.
పెట్టండి పెట్టండి అన్న. జై జగన్! అభయ నాయకత్వం, అభయ నాయకత్వం, అభయ నాయకత్వం, అభయ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. బళ్ళని ఎదురు పంపించండి అన్న, బళ్ళని ఎదురు పంపించండి వాలంటీర్లు అన్న, బళ్ళని ఎదురు పంపించండి అన్న.
అన్న వాలంటీర్లు దయచేసి బళ్ళన్నీ ఎదరకు పంపించేయండి అన్న. దయచేసి ఎవరు ఏమీ అనుకోకుండా ర్యాలీ ఎక్కడి నుంచి స్పీడ్గా వెళ్లాల్సిన అవసరం ఉంది. పదివేల మంది గోపనపాలెం సెంటర్లో, సోమరపాటి సెంటర్లో ఎమ్మెల్యే.
ఏలూరు జిల్లా ఏలూరులోని కలెక్టర్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కావూరి లావణ్య కలెక్టరేట్లోని జిల్లా రిటర్నింగ్ అధికారి కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ కు నాలుగు సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా కాంగ్రెస్ అభ్యర్థి కావూరి లావణ్య కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయం నుంచి Kandrikagudem, Ashok Nagar fire station centre మీదుగా కలెక్టరేట్ కు చేరుకున్నారు. వివిధ ప్రాంతాల నుంచి పలువురు మహిళలు, కాంగ్రెస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. కాంగ్రెస్ అభ్యర్థి వెంట ఏలూరు నగర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రాజనాల రామ్మోహన్ రావు కలెక్టరేట్ లో నామినేషన్ పత్రాలు కలెక్టర్ కు అందజేశారు.
ఇగో షాట్లు అన్నావు, ఇగో షాట్ అన్నావు. ఆ?
కొండపల్లి మున్సిపాలిటీకి చెందిన పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్ వారికి పసుపు కండవాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. కొండపల్లి మున్సిపాలిటీలో శుక్రవారం నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో టీడీపీ అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్, జనసేన పార్టీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జి, ఆ పార్టీ అధికార ప్రతినిధి అక్కల రామ్మోహన్ రావు గాంధీ పాల్గొన్నారు. పామర్తి వెంకటేశ్వరరావు, పామర్తి దుర్గారావు, పామర్తి ప్రసాద్, పామర్తి కిషోరు, చిన్ని పుట్టం మల్లికార్జునరావు, సాంబశివరావు, ప్రభాకర్ రావు, అన్నపూర్ణ, కళ్యాణి, నడకుదుటి పద్మజ, వెంకటేశ్వరరావు, అంజనాదేవి, ప్రొఫెసర్ సిరాజు, పీతాలక్ష్మి, నాగలక్ష్మి, కళ్యాణి, భవానీ, కళావతి తదితరులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఉమ్మడి టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ మాట్లాడారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనం యాభై వేలు కదా, ఇంకో వెయ్యి అదనంగా వస్తుంది సార్. తప్పకుండా మీరు చూడాలి. చిన్న వయసు అయినా మా చిన్ని ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు సార్. తను ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయక చవితి ద్వారా లక్ష లక్ష యాభై వేలు రూపాయలు ఖర్చు పెట్టేవాడు సార్. అలాగే కరోనా సమయంలో కూడా ఆయన చాలా సేవా కార్యక్రమాలు చేశారు. మళ్ళీ గెలిచిన తర్వాత కూడా మీరు ఒకసారి రావాలి సార్.
వర్ధిల్లాలి నారావారి నాయకత్వం, వర్ధిల్లాలి నారావారి నాయకత్వం, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
రండి మనోళ్ళందరూ.
స్టేజ్ మీద రండి, రండి అన్నా, రండి రండి, స్టేజ్ మీద రండి, రండి అమ్మ, అందరూ రండి.
ఏమండి, కొంచెం మనోళ్ళు కొద్ది కిందకి రండి.
పుట్టం సాంబశివరావు గారు, కుమారి గారు, సౌజన్య గారు, కళావతి గారు.
రేపల్లె పట్టణం ఎనిమిదో వార్డులో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా ఎలక్షన్ ప్రచారం చేపట్టారు. రాష్ట్ర అభివృద్ధి కొరకు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని, బాబు వస్తే జాబు గ్యారంటీ అనే నినాదంతో ప్రచారం నిర్వహించి అనగాని సత్యప్రసాద్ ను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
నీకే తాగు బాబీ, ఈ టీకి డబ్బులు కట్టు.
బాపట్ల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోన రఘుపతి ముచ్చటగా మూడోసారి నామినేషన్ దాఖలు చేశారు. ప్రత్యేక పూజలు నిర్వహించి ర్యాలీగా బయలుదేరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
టీచింగ్ హాస్పిటల్, పెద్ద ఆసుపత్రి ఇక్కడికి వస్తూ ఉంది. చాలా సంతోషాన్ని, సంతృప్తిని ఇచ్చినటువంటి గత ఐదు సంవత్సరాల పాలన, కోవిడ్ లాంటి మహమ్మారి వెంటాడిన ఆ సమయంలో కూడా మరి ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడకుండా స్వామి మనందరినీ కూడా కాపాడారు. ఒక చక్కటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ అందించారు. గతంలో ఎప్పుడూ ఎన్నడూ మనం చూడనటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎప్పుడు కనీసం ఆ ప్రయత్నం చేయనటువంటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అని చెప్పి మరి అందరికీ కూడా ఎక్కడ కూడా చిన్నపాటి వివక్ష లేకుండా అందరికీ అన్ని అందించినటువంటి ఒక గొప్ప ఘనత ఆయనది. ప్రత్యేకంగా నేను ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తా ఉన్నాను, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ పార్టీలో ప్రజల్ని చాలా ప్రజల మన్ననలు పొందినటువంటి ఆ కార్యక్రమం మరి కొనసాగ కొనసాగాలి, కొనసాగుతుంది తప్పకుండా. అలాగే సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళలాగా ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా నడిపారు, అదే పందాలో వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నడిపిస్తూ ఉన్నారు. ఇదే కొనసాగాలి, ఇంకా బలంగా ఈ రాష్ట్రం ముందరికి వెళ్ళాలి. గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో కరోనా వల్ల సంవత్సరం రెండు సంవత్సరాలు పోయినా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మనం చూసాం. దాదాపు లక్ష కోట్ల పెట్టుబడులు తీసుకురాగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు. గతంతో పోల్చుకుంటే ఇది మూడు రెట్లు ఎక్కువ. ఆ రకమైనటువంటి పెట్టుబడులు ఆకర్షించడంలో ఒక యువ ముఖ్యమంత్రిగా తన నేర్పుని చూపించగలిగారు. ఈ ఈ ఐదు సంవత్సరాలు ఇంకా అద్భుతంగా పరిపాలిస్తారని నా విశ్వాసం. ప్రత్యేకంగా విద్య, వైద్యం మీద ఆయనకున్నటువంటి మరి మక్కువ, అవగాహన, అవసరం అన్నీ కలిపి వెరసి ఈరోజు బాపట్ల మరి బాపట్లనే కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టవంతులు. ఒక రకంగా చెప్పాలంటే పేదల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో నినాదంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఒక గొప్ప విజయాన్ని సాధించి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చూపించిన మార్గంలో మరింత ముందుకు
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో కోడికత్తి డ్రామాలాగా గులకరాయి డ్రామాకి తెరతీశారని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనందబాబు విమర్శించారు. శుక్రవారం వేమూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. జగన్ మీదకి గులకరాయి వేశాడని, ఒక బీసీ వర్గానికి చెందిన యువకుడిపై హత్యాయత్నం కేసు నమోదు చేశారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి డ్రామాలకి మరో యువకుడు బలవుతున్నాడని ఆందోళన వ్యక్తం చేశారు. కేవలం సానుభూతి ఓట్లు పొందాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని అన్నారు. వేమూరు నియోజకవర్గంలో అధికారంలో ఉన్నా లేకున్నా నియోజకవర్గ ప్రజలతోనే ఉంటానని, గెలుపొంది తాను చేసిన మంత్రిత్వ శాఖని చేసినటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్లారు అనేది అందరికీ తెలుసునని అన్నారు. ఎన్నికలైపోతే తట్టాబుట్టా సర్దుకొని వెళ్లే వ్యక్తులు మనకు అవసరమా అని ప్రశ్నించారు. సమావేశంలో టీడీపీ నాయకులు జొన్నలగడ్డ విజయబాబు, జనసేన సమన్వయకర్త ఉషా రాజేష్, జనసేన జిల్లా కార్యదర్శి సోమరావుతు అనురాధ తదితరులు పాల్గొన్నారు.
ఐదేళ్ల క్రితం అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కోడికత్తి డ్రామా, వివేకానంద రెడ్డి హత్య తన రాజకీయంగా ఎదుగుదలకి ఏ విధంగా వాడుకున్నాడో ఇప్పుడు అర్థమవుతుంది ప్రజలకి. ఎందుకంటే ఆ రోజు వాళ్ళ బాబాయిని హత్య చేపించి చంద్రబాబు నాయుడు గారు ఈ హత్య చేయించాడు అన్నట్టుగా చిత్రీకరించినటువంటి పరిస్థితి చూశారు. ఈరోజు వాళ్ళ చెల్లెళ్ళే ఆ హత్య గురించి, వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డి పాత్ర గురించి, నిందితులను కాపాడిన విధానం గురించి గోలు పెడతా ఉన్నారు రాష్ట్రం మొత్తం, కడప జిల్లా మొదలుపెట్టి మొత్తం. ఇలా కోడికత్తి అయిపోయింది, బాబాయ్ హత్య అయిపోయింది. ఈ ఎన్నికల ముందు ఇటీవల విజయవాడలో ఒక కొత్త డ్రామా తెరదీశాడు, గులకరాయి గులకరాయి డ్రామా. అదంతా కూడా ఏదో నెత్తికేదో వైండింగ్ వైర్ తీసుకొని ఒక గీత పడితే ఆయన మీద హత్యాయత్నం జరిగింది. సరే, రాయి వేశారనుకున్నా రాయి విసిరితే హత్యాయత్నం కాదు, రాయి వచ్చి తగిలితే హత్యాయత్నం కేసు పెడితే ఇక ఈ దేశం ఈ లోకం ఎడిపోతుందో అర్థం చేసుకోవాలి. రాజకీయ ప్రత్యర్థుల మీద కక్ష తీర్చుకోవడానికి, ఒక భయానక వాతావరణం సృష్టించడానికి ముఖ్యమంత్రి వేషాలన్నీ వేస్తూ ఉన్నాడు. ఇది ప్రజలకు అర్థమైపోయింది. దాదాపు ఇప్పుడు ఆడుతున్నటువంటి గులకరాయి డ్రామా అనేది కోడికత్తి బాబాయ్ హత్య చూశారు కాబట్టి అందరికీ అర్థమవుతూ ఉంది. ఇలా ప్రజలు కూడా అర్థం చేసుకోమని చెప్పి కోరుతున్నాను. దాని మీద వాళ్ళు అనుకున్నటువంటి సానుభూతి కానీ వేరే వాళ్ళు ఊహించిన విధంగా ఎక్కడ కూడా ప్రజల్లో రియాక్షన్ లేదు, అర్థమైపోయింది.
కాబట్టి అది తెలుగుదేశం వాళ్ళ మీద నెట్టడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళకి అలవాటు రివాజుగా మారిపోయింది. ముఖ్యమంత్రి నిజంగా ఆ మాత్రం భద్రతా చర్యలు చేపట్టలేకపోతే అసలు చేతగాని ప్రభుత్వం కింద లెక్క. అది పోలీసు వ్యవస్థ తప్పిదం, అంతే తప్ప ఎవరికి సంబంధం లేదు. పోతే మన
పర్చూరు నియోజకవర్గం పర్చూరు గ్రామంలోని షిరిడి సాయిబాబా మందిరం వద్ద నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థి షేక్ కాసిం సైదా నామినేషన్ వేయడానికి ఆర్ఓ ఆఫీస్ వరకు ఊరేగింపుగా బయలుదేరారు. ఆర్ఓ అధికారి జి రవీందర్ కు నామినేషన్ పత్రం సమర్పించారు. స్వతంత్ర అభ్యర్థి నేను గెలిచి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు న్యాయం చేస్తానని, ఎవరు వచ్చినా తన సొంత మనిషిగా భావించి వారికి తోడుగా ఉంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాసిం సైదా అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కాసింగ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాసింగ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాసింగ్ గారి నాయకత్వం.
చేస్తున్నాను. అనే నాకు అందరూ దయచేసి సపోర్ట్ చేస్తాను నేను కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదం నాకు కావాలి అంతే. నన్ను కొంచెం అఖండ మెజార్టీ గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ విషయం మాకు కనుక్కున్న ప్రతి ఒక్కొక్క ప్రతి ఊరికి ఒక్కొక్క సమస్య ఉంది. అన్ని సమస్యలు నాకు తెలుసు, నేను తీరుస్తాను. నియోజకవర్గం మొత్తం నేను తీరుస్తాను చెబుతున్నాను. పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్క రోడ్డు, ప్రతి ఒక్క పని నేను గెలిచిన మరుక్షణాన్ని మొత్తం మొత్తం చేపిస్తాను నేను చెప్తున్నాను కన్ఫర్మ్గా.
S C S T S C S T B C మైనార్టీలు అంట.
ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలందరికీ ఇదే చెప్తున్నాను. మొత్తానికి నేను పక్కా ఏ పెండింగ్ వర్క్ అయినా ప్రతి ఒక్క పెండింగ్ వర్క్ ఉంది. ఫస్ట్ నిధులు అభివృద్ధి అనేది ఇప్పుడు దాకా ఏమీ కాలేదు. నేను ప్రతి అభివృద్ధి నేను చూపిస్తాను, ఏంటో నేను చూపిస్తాను, గెలిపించండి మీరు. అభివృద్ధి అంటే ఏదైనా చూపిస్తాను మీకు.
వర్ధిల్లాలి కాసింగ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాసింగ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాసింగ్ గారి నాయకత్వం.